సూర్యుడికి అర్ఘ్యం ఎందుకు? దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? ఇది తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. కొందరు ప్రతిరోజు పొద్దున్నే స్నానం ఆచరించాక సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించుకుంటారు. ఏదైనా పాత్ర నిండా నీటిని తీసుకొని సూర్యుడి ఎదురుగా నించొని దారలా వదులుతారు. అనాదిగా పాటిస్తున్న ఈ సాంప్రదాయం వెనుక ఆరోగ్య రహస్యాలు కూడా దాగున్నాయండోయ్. ఇలా అర్ఘ్యం సమర్పిస్తున్నప్పుడు ఆ నీటి ద్వారా సూర్యుడి లేలేత కిరణాలు మన కళ్ళతో పాటు శరీరం పైన పడతాయి. తద్వారా కంటి చూపు మెరుగవుతుంది. అర్ఘ్యం అర్పిస్తూ కాసేపైనా సూర్యుడి ఎదురుగా నించోవడం వల్ల శరీరానికి విటమిన్ డి సమృద్ధిగా అందుతుంది. పరోక్షంగా చెప్పాలంటే సూర్యుడి నుండి అదే ప్రాణశక్తిని, వెలుగును నిత్యం ఉపయోగించుకునేందుకు కృతజ్ఞతగానే ప్రత్యక్ష నారాయణుడికి అర్ఘ్యం సమర్పించే ఆచారం ఆచరణలోకి వస్తుందని చెబుతారు మన పెద్దలు. ధన్యవాదాలు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.